Pulwama attack దీనికి సంబంధించి మీకు తెలిసే ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున మన సైనికులు, భారత సైనికులు వెళ్తున్నటువంటి వాహనాల మీద ఆత్మాహుతి బాంబు దాడి జరిగినటువంటి రోజు ఆ రోజు. ఈ సంఘటనలో ఆ ఆత్మాహుతి దాడి చేసినటువంటి ఉగ్రవాది మరణించాడు. అలాగే మన భారత సైనికులు నలభై మంది crpf సైనికులు వీరమరణం పొందడం జరిగింది. అయితే ఈ సంఘటన గురించి ఈరోజు మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఈరోజు Pakistan కు చెందినటువంటి విదేశాంగ మంత్రి, Pakistan విదేశాంగ మంత్రి ఇషాక్ దర్ ఒక చిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటి అంటే, pulwama ఘటన తర్వాతే భారత్ Pakistan పైన ఆంక్షలు విధించడం జరిగింది. pulwama ఘటన తర్వాతే భారత్ ఏదైతే Pakistan నుంచి దిగుమతి అయ్యేటువంటి వస్తువులపైన ఆంక్షలు విధించడం జరిగింది. దీని ద్వారానే వాణిజ్య సంబంధాలు, భారత్ Pakistan కి సంబంధించినటువంటి ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. pulwama ఘటన తర్వాత దిగుమతులపైన టూ హండ్రెడ్ పర్సెంటేజ్ ట్యాక్స్ వేయడం ద్వారా వాణిజ్య సంబంధాలు దెబ్బతిన్నాయి అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది. సో భారతదేశం పదే పదే చెప్తున్నటువంటి విషయం ఏంటి అంటే, ఉగ్రవాదులకు మీరు ఆశ్రయం కల్పించవద్దు అనేటువంటి విషయాన్ని Pakistan కు పదే పదే చెప్తుంది. అయితే ఆ pulwama ఘటన జరిగిన తర్వాత సీరియస్గా తీసుకున్నటువంటి మన భారతదేశం ఆ దేశం పైన ఏదైనా ఆ దేశం నుంచి వచ్చేటువంటి ఏ వస్తువైనా సరే టూ హండ్రెడ్ పర్సెంటేజ్ ట్యాక్స్ అనేటువంటిది ఆ pulwama ఘటన తర్వాత ఇంప్లిమెంట్ చేయడం జరిగిందన్నమాట. సో అదే విషయాన్ని ఈరోజు pak విదేశాంగ మంత్రి ఈ స్టేట్మెంట్ ద్వారా చెప్పడం జరిగింది. ఎందుకు ఈరోజే ఆ విధంగా మాట్లాడుతున్నాడంటే మనకు తెలిసినటువంటిదే, Pakistan ఇప్పుడు ఎంత ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతుందన్న విషయం మనందరికీ తెలిసినటువంటిది. సో అంటే ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ఒక రకంగా ఇలాంటి సంఘటనలు, pulwama ఘటన జరిగింది, అందుకే భారత్ ఇలా ట్యాక్సులు వేసింది, దీని ద్వారా వాణిజ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. అంటే ఆ ఘటన జరిగి ఉండకపోతే ఇంత ట్యాక్స్ అటువంటిది ఉండేది కాదు, వాణిజ్య సంబంధాలు ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు సజావుగా ఉండేది. సో దీని ద్వారా Pakistan లో వ్యాపారం బాగా జరిగేది. సో కొంతవరకైనా Pakistan పరిస్థితి అనేటువంటిది మెరుగుగా ఉండేది అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పకనే చెప్తున్నారన్నమాట. ఇప్పటికైనా Pakistan కి అర్థమైంది, భారతదేశంతో వాణిజ్య సంబంధాలు దెబ్బతింటే ఆ దేశ పరిస్థితి ఎలా ఉంటుందనేటువంటిది వాళ్ళు ఇప్పుడు పశ్చాత్తాపానికి వస్తున్నారన్నమాట. సో సింపుల్గా ఈ స్టేట్మెంట్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడే కాదండి, టూ త్రీ డేస్ బ్యాక్ కూడా Pakistan పార్లమెంట్లో అటువంటిది ఏం చెప్పాడు ఆయన, భారతదేశం ఒక పక్క చంద్రుడిపైకి మనుషులను తీసుకెళ్ళడానికే ప్రయత్నిస్తుంది. చంద్రుని పైన ప్రయోగాలు చేస్తుంటే, పరిశోధనలు చేస్తుంటే మన దేశమేమో అంటే Pakistan ఏమో పాతాళానికి వెళ్తుంది, అడుక్కు తినేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి అనేటువంటిది వాళ్ళే పార్లమెంట్లో డిస్కస్ చేయడం జరిగిందన్నమాట. సో ఈ సంఘటనలు బట్టి సో ఇప్పుడిప్పుడే Pakistan కి కనువిప్పు కలుగుతుంది అన్నట్టుగా మనమైతే అర్థం చేసుకుందాం. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.